అంతేకాదు, మద్దూరులో హాస్పిటల్ ఉంది, డాక్టర్లు లేవని గొప్పలు పలికిండు ఆ రోజు. ఏమైంది? 2 సంవత్సరాలు కావస్తుంది. ఆనాడు ఉన్నటువంటి నలుగురు డాక్టర్ల వల్ల ఎనిమిది మంది డాక్టర్లు చేసినావా? బిచ్కుందలో 30 పడకల హాస్పిటల్ బిల్డింగ్ కట్టినాం. ఆ బిల్డింగ్ కట్టినారు, డాక్టర్ లేని ఒక్కడే డాక్టర్ ఉన్నాడు అన్నాడు. 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఆ ఒక్క డాక్టర్ను నలుగురు చేసినావా, ఎనిమిది మందిని చేసినావా చెప్పాల్సినటువంటి బాధ్యత, బిచ్కుంద ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. అంతేకాదు, జుక్కల్లో హాస్పిటల్ బిల్డింగ్ కట్టినాం, అక్కడ కూడా ఒకటే డాక్టర్ ఉన్నాడని చెప్తాడు. మరి 2 సంవత్సరాలు అవుతుంది, నలుగురు డాక్టర్లు వచ్చినారా? మేము ప్రారంభం చేసి కడుతున్నటువంటి పిట్లంలో హాస్పిటల్ బిల్డింగ్ కంప్లీట్ చేస్తున్నావా? ఆ గుత్తేదారుకు పేమెంట్ వస్తుందా?